శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, శ్రావణ మాసంలో వచ్చే సోమవారం రోజున స్త్రీలు తమ భర్తకు ఈ ఒక్క పదార్థాన్ని తినిపించినట్లయితే ఆ పురుషుడు భార్యకు వశమవుతాడు. ఆ భర్త ఎప్పుడూ కూడా భార్య పైన కోపాన్ని చూపించరు. వారికి వ్యసనాలు ఉన్నట్లయితే వాటన్నింటి నుండి కూడా వారు దూరంగా వస్తారు. వారికి ఎప్పుడూ కూడా కోపము అనేది రాకుండా ఉంటుంది. మీ భర్త ఆ విధంగా మారినట్లయితే ఆ స్త్రీ యొక్క జీవితము చాలా సుఖమయమవుతుంది కదా. భర్త ఆమెను గౌరవిస్తాడు. ప్రతి భార్య కూడా సోమవారం రోజున ఈ పనిని చెయ్యండి. ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది ఎప్పుడూ కూడా తన ఇంట్లో గొడవలు జరగకూడదు అని, తన భర్త తనని ప్రేమగా చూడాలి అని, తనకి తన కుటుంబానికి గౌరవ మర్యాదలు లభించాలి అని, తన మాటను తన భర్త అర్థం చేసుకోవాలి అని, తను మాట్లాడే మాటలకు తన భర్త గౌరవాన్ని ఇవ్వాలి అని, తన కలలన్నింటినీ కూడా తన భర్త నిజం చెయ్యాలి అని. ఒక అమ్మాయి వివాహం జరిగిన తర్వాత తను అత్తవారింటికి వచ్చిన తర్వాత తన భర్తపై తను చాలా నమ్మకంతో వస్తుంది. తను ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించడం కోసం మాత్రమే తను అత్తవారింట్లోకి అడుగుపెడుతుంది. అదే భర్త ఎప్పుడూ కూడా కోపంగా ఉన్నట్లయితే, భార్యకు గౌరవాన్ని ఇవ్వకుండా ఉంటే, ఎప్పుడూ భార్యను తిడుతూ ఉన్నట్లయితే, తన మనసును అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా ఆమెకు దుఃఖమే కలుగుతుంది. అటువంటప్పుడు భార్య చాలా బాధపడుతుంది. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, స్వామి, చాలామంది పురుషులు తమ స్త్రీలకు గౌరవాన్ని ఇవ్వరు, ఎప్పుడూ కూడా భార్యను అవమానిస్తూనే ఉంటారు, చిన్న చిన్న విషయాలకే భార్యపై కోపాన్ని చూపిస్తూ ఉంటారు. దాని వలన భార్యలు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటున్నారు, వారికి సుఖ సంతోషాలు ఉండడం లేదు. పార్వతీదేవి అడుగుతోంది, పురుషుల యొక్క కోపము అన్నది పూర్తిగా తగ్గిపోవడానికి ఏదైనా పరిహారం ఉందా అని. భర్తలు భార్యలను గౌరవించాలి, భార్యను ప్రేమించాలి. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, నేను ఇప్పుడు నీకు ఒక పరిహారాన్ని చెప్తాను. ఎవరైతే స్త్రీలు శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారము కూడా ఈ పదార్థాన్ని తన భర్తకు తినిపిస్తుందో ఆమె భర్త జీవితం అంతా కూడా ఆ భార్యను గౌరవిస్తాడు, ఆ భార్యను ప్రేమిస్తాడు, ఆ భార్యపై ఎప్పుడూ కూడా కోపాన్ని చూపించడు. వారు మాట్లాడే ప్రతి మాటకి కూడా గౌరవాన్ని ఇస్తారు. పార్వతీదేవి అడుగుతోంది, ప్రభు, ఆ పదార్థం ఏమిటి? ఆ పదార్థాన్ని తినిపించగానే పురుషులలో ఉన్న కోపం మొత్తము కూడా ఎలా తగ్గిపోతుంది, భార్యల జీవితంలోనికి సంతోషం వస్తుంది. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, నీకు ఆ పదార్థం గురించి చెప్పే ముందు ఒక చిన్న కథను వినిపిస్తాను. ఈ కథను విన్న తర్వాత ఈ పరిహారం గురించి నీకే పూర్తిగా అర్థమవుతుంది. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కథ చెప్పమని అడుగుతూ ఉంది. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ప్రాచీన కాలంలో ఒక నగరంలో ఒక రాజకుమారుడు నివసిస్తూ ఉన్నాడు. తను ఒక అందమైన అమ్మాయిని వివాహం చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాడు. కానీ తను కోరుకున్న లక్షణాలు ఉన్న అమ్మాయి తన రాజ్యంలో తనకి ఎక్కడా కూడా లభించలేదు. తను ఎటువంటి లక్షణాలు ఉన్న అమ్మాయినైతే కోరుకుంటూ ఉన్నాడో ఆ లక్షణాలు ఉన్న అమ్మాయిని వెతుక్కుంటూ తను వేరే దేశానికి వెళ్ళాడు. తను మూడు రోజులు ప్రయాణం చేసేసరికి తను ఒక ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ రాజకుమారుడికి ఒక వ్యక్తి యొక్క అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తి అరుపులు విని అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక వ్యక్తి కొండల మధ్యలో ఇరుక్కుపోయి ఉన్నాడు. తను అరుస్తూ ఉన్నాడు, నన్ను ఇక్కడ నుండి బయటకు తీయమని అరుస్తూ ఉన్నాడు. రాజకుమారుడు అతని అరుపులు విని ఆ వ్యక్తిని బయటకు తీసేసరికి ఆ వ్యక్తి రాజకుమారుడికి ధన్యవాదాలు తెలిపాడు. అప్పుడు రాజకుమారుడు చెప్తున్నాడు, నేను మీకు సహాయం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని, మీరు ఈ అడవిలో ఎందుకు పడి ఉన్నారు అని అడిగేసరికి ఆ వ్యక్తి చెప్తున్నాడు, రాజకుమారా, ఒక రాక్షసుడు నా కూతురుని ఎత్తుకుపోయాడు. రాజుగారు అడుగుతున్నాడు, రాక్షసుడు ఇక్కడి నుండి నీ కూతురుని ఎత్తుకుపోయాడా అని. రాక్షసుడు నా కూతురుని ఎత్తుకుని ఎగిరిపోయాడు అని చెప్పాడు. అప్పుడు రాజకుమారుడు చెప్తున్నాడు, నువ్వేమీ భయపడకు, నేను వెళ్ళి నీ కుమార్తెను తీసుకుని వస్తాను అని చెప్పాడు. కానీ ఒక ఒక్క విషయాన్ని చెప్తాను, మరి నా కూతురిని నువ్వు ఎలా గుర్తిస్తావు అని అడిగేసరికి రాజకుమారుడు అడుగుతున్నాడు, మీ కుమార్తె చూడడానికి ఎలా ఉంటుంది? ఆ విషయం నాకు తెలిసినట్లయితే నేను తనని గుర్తుపట్టడం తేలికవుతుంది. నేను మీ అమ్మాయిని మీ దగ్గరకు తీసుకుని వస్తాను అని చెప్పాడు. రాజకుమారుడు అడిగిన ప్రశ్నలకు ఆ వ్యక్తి చెప్తున్నాడు, నా కూతురు చాలా అందంగా ఉంటుంది, తన మాటలు చాలా తీయగా ఉంటాయి అని చెప్పాడు. ఇక రాజకుమారుడు అసలు అటువంటి అమ్మాయి కోసమే వెతుకుతూ ఉన్నాడు. అప్పుడు రాజకుమారుడు అంటున్నాడు, మీరు ఏమీ బాధపడకండి, నేను కూడా అటువంటి అమ్మాయి కోసమే వెతుకుతూ ఉన్నాను. వెంటనే రాజకుమారుడు తన గుర్రంపై బయలుదేరాడు. వెళుతూ వెళుతూ రాజకుమారుడు అడవిలో చాలా దూరంగా వెళ్ళిపోయాడు. కానీ ఆ రాక్షసుడు మాత్రము రాజకుమారుడికి ఎక్కడా కనిపించలేదు. తను చాలా బాధపడుతూ ఒక సరోవరం పక్కన కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి ఒక సాధువు బాబా వచ్చాడు. ఆ సాధువు విష్ణు భక్తుడు. ఆ సాధువు రాజకుమారుడు చింతలో ఉండడం చూసి సాధువు రాజకుమారుడిని అడుగుతున్నాడు, ఎందుకు ఇంత దుఃఖంలో ఉన్నావు, నీ సమస్య ఏమిటి అని అడిగేసరికి రాజకుమారుడు చెప్తున్నాడు, ఈ అడవిలో ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు ఒక అమ్మాయిని ఎత్తుకు వచ్చాడు అని చెప్పాడు. నేను అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, కానీ ఎలా వెళ్ళాలి అని అడగగానే ఆ సాధువు బాబా అంటున్నాడు. రాజకుమారుడు చెప్పిన మాటలు విన్న తర్వాత సాధువు తన దివ్య దృష్టితో చూసేసరికి రాక్షసుడు ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని తన దివ్య దృష్టితో చూసిన తర్వాత సాధువు ఆ వ్యక్తితో చెప్తూ ఉన్నాడు, నేను నీకు రాక్షసుడు ఎక్కడ ఉంటాడో చెప్తాను, కానీ నువ్వు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు రాక్షసుడు దగ్గరకు వెళ్ళావు అంటే నువ్వు చాలా సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. నువ్వు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటావు అంటే, నువ్వు రాక్షసుడు దగ్గరకు వెళ్ళడం కన్నా ముందే నీ దగ్గరకు ఒక కుక్క కనిపిస్తుంది. ఆ కుక్కకు చాలా కోపం ఎక్కువ. ఎందుకంటే అది కుక్క కాదు, ఒక రాక్షసి కుక్క రూపంలో తిరుగుతూ ఉంటుంది. ఎవరైతే రాక్షసుడు ఉన్న గుప్త స్థానంలోనికి వెళ్ళాలి అని అనుకుంటారో వారిపైన ఆ కుక్క దాడి చేసి వారిని అంతం చేస్తుంది. నువ్వు కుక్కను దాటి కొంచెం ముందుకు వెళ్ళావు అంటే నీకు అక్కడ ఒక తలుపు కనిపిస్తుంది. అది నిజానికి తలుపు కాదు, అది కూడా ఒక రాక్షసే. ఆ తలుపులోనికి వెళ్ళాలి అని చూసిన వారిని వెంటనే అది తినేస్తుంది. వారు ఆ కోపం నుండి బయటపడాలి అంటే నువ్వు ఆ కోపాన్ని శాంతపరచాలి అని అనుకుంటే నువ్వు ఇప్పుడు ఈ పదార్థాన్ని నీ కూడా తీసుకుని వెళ్ళాలి. వారు నీపై కోపాన్ని చూపించడం ప్రారంభించిన వెంటనే నువ్వు వారితో చెప్పు, మీరు నాపైన కోపాన్ని చూపించవద్దు, నేను మీకు ఒక పదార్థాన్ని తాగించబోతున్నాను, అది తాగిన తర్వాత మీరు అమరులు అవుతారు. నేను మీకు ఆ పదార్థం గురించి చెప్తాను. ఆ పదార్థాన్ని వారికి ఐదు చెంచాలు తాగించండి. ఆ పదార్థాన్ని తాగిన తర్వాత ఆ పదార్థం యొక్క ప్రభావం వలన వారు నీకు గులాములు అవుతారు. నువ్వు ముందుకు వెళ్ళడానికి చాలా సంతోషంగా నీకు దారిని ఇస్తారు. నీకు మిత్రుడులాగా వారు మారుతారు. సాధువు చెప్పిన తర్వాత రాజకుమారుడు అడవిలో నుండి ఆ పదార్థాలను తెచ్చుకున్నాడు. రాజకుమారుడు ఆ రాక్షసుడి దగ్గరకు చేరుకోవడానికి బయలుదేరాడు. ఇంతలో తనకి కుక్క కనిపించింది. కుక్క బయటకు వచ్చి అరుస్తూ ఉంది. అప్పుడు రాజకుమారుడు కుక్కతో చెప్తున్నాడు, నేను నీకు ఒక పదార్థాన్ని తాగిస్తాను, అది తాగావు అంటే నువ్వు అమరుడు అవుతావు అని చెప్పాడు. ఆ కుక్క అంటుంది, సరే, అసలు ఆ పదార్థం ఏమిటో చూపించమని అడిగింది. రాజకుమారుడు కుక్కకి ఆ పదార్థాన్ని తాగించాడు. కుక్కతో చెప్తూ ఉన్నాడు, నేను రాక్షసుడి దగ్గరకు వెళుతున్నాను. రాక్షసుడి దగ్గర ఒక అందమైన అమ్మాయి ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసరికి కుక్క అంటుంది, నేను ఎవరినైనా చూస్తే నాకు చాలా కోపం వచ్చేది. నేను ఎప్పుడైతే మీరు ఇచ్చిన పదార్థాన్ని తాగానో అప్పటి నుండి నా నాలో కోపం లేదు. రాజకుమారా, మీరు చాలా మంచివారులాగా ఉన్నారు, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పింది. రాజకుమారుడు తన తినడానికి తెచ్చుకున్న రొట్టెలను ఆ కుక్కకు తినడానికి పెట్టాడు. ఆ కుక్కని ఆకలి తీర్చుకోమని చెప్పాడు. కుక్కకి రొట్టెలు తిన్నది. కుక్క ఆకలిని తీర్చుకుని రాజకుమారుడిని వెళ్ళి రాజకుమారుని తీసుకుని రమ్మని చెప్పింది. వెంటనే రాజకుమారుడు అక్కడ నుండి బయలుదేరాడు. రాజకుమారుడు గుర్రం మీద వెళుతూ వెళుతూ మాయాగృహానికి చేరుకున్నాడు. అక్కడ ఆ మాయా తలుపు ఉంది. ఆ తలుపు చెప్తోంది, నేను నిన్ను తినేస్తాను, నువ్వు ఇక్కడ నుండి ముందుకు వెళ్ళడానికి లేదు అని చెప్పేసరికి రాజకుమారుడు ఆ తలుపుతో చెప్తున్నాడు, నేను నీకు ఒక పదార్థాన్ని తినిపిస్తాను, ఆ పదార్థాన్ని తిన్న తర్వాత నువ్వు అమరుడు అవుతావు అని చెప్పేసరికి ఆ తలుపు, మాయా తలుపు దానికి అంగీకరించింది. రాజకుమారుడు ఆ మాయా తలుపుకు కూడా ఈ పదార్థాన్ని తినిపించాడు. రాజకుమారుడు ఆ తలుపుతో చెప్తున్నాడు, నేను రాక్షసుడి దగ్గరకు వెళుతున్నాను. రాక్షసుడి దగ్గర ఒక అందమైన అమ్మాయి ఉంది. తను చాలా మంచి స్వభావం కలిగిన యువతి. ఆ పదార్థాన్ని తాగిన తర్వాత మాయా తలుపు కోపం మొత్తము కూడా శాంతించబడింది. నువ్వు ఇక్కడ ఇక్కడ నుండి ముందుకు వెళ్ళు, నేను నీకు ఎటువంటి ఇబ్బందిని కూడా కలిగించను అని చెప్పింది. రాజకుమారుడు ఆ తలుపుని శుభ్రం చేసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మాయా తలుపు రాజకుమారుడితో చెప్తోంది, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు అక్కడ ఆ యువతి కనిపించకపోయినట్లయితే అక్కడ ఒక నీకు యాపిల్ పండు కనిపిస్తుంది. నువ్వు ఆ పండుని వెంటనే తీసుకో అని చెప్పింది. వెంటనే రాజకుమారుడు గుర్రం మీద సవారీ అయి అమ్మాయిని వెతుకుతూ ఇంకొంచెం ముందుకు సాగాడు. తను ఇంకొంచెం ముందుకు అక్కడి నుండి వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలి అవ్వ నుంచుని ఉంది. ఆ ముసలి అవ్వ చెప్తోంది, నువ్వు ఇక్కడ నుండి ఒక్క అడుగు ముందుకు వేశావు అంటే నేను నిన్ను తినేస్తాను అని చెప్పింది. ఆ రాజకుమారుడు ఆ ముసలి అవ్వకు కూడా ఆ పదార్థాన్ని తాగించాడు. ఆ ముసలి అవ్వ కోపం కూడా తగ్గిపోయింది. ఆ ముసలి అవ్వ అంటుంది, నా కోపం మొత్తమూ తగ్గిపోయింది, నాకే తెలియడం లేదు నా కోపం ఎలా తగ్గిపోయిందో. నువ్వు చాలా మంచి రాజకుమారుడిలాగా ఉన్నావు, నేను నీకు దారి చూపిస్తాను, నువ్వు ముందుకు వెళ్ళమని చెప్పింది. భగవంతుడి యొక్క కృపతో నువ్వు ఆ అమ్మాయిని పొందడంలో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు అని చెప్పింది. నీకు అక్కడ ఆ అమ్మాయి కనిపించకపోయినట్లయితే అక్కడ నీకు ఒక యాపిల్ పండు కనిపిస్తుంది, నువ్వు వెంటనే ఆ యాపిల్ పండుని తీసుకోమని ఆ ముసలి అవ్వ చెప్పింది. రాజకుమారుడు గుర్రం మీద ముందుకు వెళ్ళాడు. తను అలా ముందుకు వెళ్ళేసరికి ఒక గుహ కనిపించింది. ఆ గుహలోనికి వెళ్ళేసరికి తనకి అక్కడ ఎవ్వరూ కూడా కనిపించలేదు. ఇంకా లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఒక మంచం మీద రాక్షసుడు నిద్రపోతూ ఉన్నాడు. ఆ రాక్షసుడి దగ్గర ఒక యాపిల్ పండు ఉంది. అప్పుడు రాజకుమారుడికి గుర్తొచ్చింది అందరూ చెప్పిన మాటలు, నీకు ఆ అమ్మాయి కనిపించకపోతే యాపిల్ పండు కనిపిస్తుంది, ఆ యాపిల్ పండుని వెంటనే తీసుకోమని చెప్పారు. వెంటనే రాజకుమారుడు ఆ యాపిల్ పండుని తను ముట్టుకోగానే యాపిల్ పండు ఒక అమ్మాయిలాగా మారిపోయింది. ఆ అమ్మాయి ఏడుస్తూ రాజకుమారుడితో చెప్తోంది, రాజకుమారా నన్ను కాపాడండి, నన్ను ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళమని చెప్పేసరికి రాజకుమారుడు అంటున్నాడు, నువ్వు ఏమీ చింతించకు, వెంటనే నా కూడా రమ్మని చెప్పాడు. రాజకుమారుడు అమ్మాయిని తీసుకుని అక్కడ నుండి బయలుదేరాడు. రాజకుమారుడు అమ్మాయిని గుర్రం మీద కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. ఇంతలో రాక్షసుడు కళ్ళు తెరుచుకున్నాయి. రాక్షసుడు కింద ఉన్న ముసలి అవ్వతో చెప్తున్నాడు వాళ్ళని ఆపమని. రాక్షసుడు వాళ్ళని ఆపమని చెప్పాడు. ఆ రాక్షసుడు రాజకుమారుడు వెనకాలే వస్తూ ఉన్నాడు. అప్పుడు కింద ఉన్న ముసలి అవ్వ చెప్తోంది, నేను రాజకుమారుడిని ఆపను, ఎందుకంటే తను నాకు నిద్రపోవడానికి మంచి కంబళిని ఇచ్చాడు అని చెప్పింది.
రాజకుమారుడు ఆ ముసలి అవ్వని దాటి ముందుకు వచ్చేశాడు. ఆ రాక్షసుడు రాజకుమారుడు వెనకాలే పరిగెడుతూ ఉన్నాడు. రాక్షసుడు కుక్కతో చెప్తున్నాడు రాజకుమారుడిని ఆపమని. కుక్క చెప్తోంది, నేను రాజకుమారుడిని ఆపను, రాజకుమారుడు నాకు భోజనాన్ని పెట్టాడు. రాజకుమారుడు ఆ అమ్మాయిని తీసుకుని ముందుకు సాగాడు. రాక్షసుడు కుక్క దగ్గరికి వచ్చేసరికి కుక్క రాక్షసుడిని కరిచేసింది. రాజకుమారుడు ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఆ తండ్రికి తన కుమార్తెను అప్పగించాడు. ఆ తండ్రి తన కూతురును చూసుకుని చాలా సంతోషించాడు. రాజకుమారుడు అడిగేసరికి రా ఆ అమ్మాయిని రాజకుమారుడికి ఇచ్చి వివాహాన్ని జరిపించాడు. ఆ విధంగా రాజకుమారుడికి తనకు మనసుకు నచ్చిన భార్య లభించింది. రాజకుమారుడు ఆ అమ్మాయిని తీసుకుని చాలా సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఆమెతో సంతోషంగా జీవించసాగాడు. కొన్ని రోజులు గడిచేసరికి రాజకుమారుడు చెడు సాంగత్యానికి లోనయ్యాడు. తన భార్యపై ఎప్పుడూ కూడా కోపాన్ని చూపిస్తూ ఉండేవాడు. రాజకుమారుడు భార్య చాలా బాధపడుతుంది. అప్పుడు ఇది వరకు రాజకుమారుడికి కోపాన్ని తగ్గించే పదార్థం గురించి చెప్పిన సాధువు మళ్ళీ రాజకుమారుడి యొక్క ఇంటి తలుపులను కొట్టాడు. ఒక రా ఒకరోజు రాజకుమారుడి ఇంటికే భిక్షం కోసం వచ్చాడు. ఆ రాజకుమారి ఆ సాధువుకి భిక్షాన్ని వేసింది. సాధువు చింతలో ఉన్న రాజకుమారి మొహాన్ని చూసి అప్పుడు సాధువుకి అర్థమైంది ఆ రాజకుమారి భర్త చాలా కోప స్వభావం కలిగినవాడు అని. సాధువు రాజకుమారుడికి ఏ పదార్థం గురించి అయితే చెప్పాడో అదే పదార్థం గురించి రాజకుమారికి కూడా చెప్పాడు. రాజకుమారి ఐదు మారేడు దళాల యొక్క రసాన్ని తీసుకుని అందులో కొద్దిగా వక్కను వేసి రాజకుమారుడికి తాగించింది. రాజకుమారుడి యొక్క కోపం మొత్తము కూడా తగ్గిపోయింది. రాజకుమారిని ప్రేమించడం ప్రారంభించాడు. పార్వతీదేవి చెప్తోంది, స్వామి, ఇప్పుడు నాకు అర్థమైంది. ఎవరైతే స్త్రీలు ఐదు మారేడు ఆకుల రసాన్ని వక్కలతో కలిపి వారి భర్తకు తాగిస్తారో వారి భర్తకు ఉన్న కోపం మొత్తము తగ్గిపోతుంది. వారు వ్యసనాల బారి నుండి బయటకు వస్తారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, బిల్వపత్రాలు నాకు చాలా ప్రియమైనవి. అవి వ్యక్తి యొక్క కోపాన్ని తగ్గిస్తాయి. వారు వ్యసనాల నుండి బయటకు రావడానికి కూడా సహాయం చేస్తాయి అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.